ఆషాఢ స్కంద పంచమి మహత్యం గురించి తెలుసుకున్నాం. హాయ్ అందరికీ నమస్కారం, స్వాగతం మా ఛానల్కి. ఈరోజు మనం ఆషాఢ మాసంలో వచ్చే పవిత్రమైన స్కంద పంచమి విశిష్టాన్ని ఎందుకు చేస్తారు, ఎప్పుడు చేసుకోవాలి, ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. చివరి వరకు తప్పకుండా చూడండి. స్కందుడు అంటే ఎవరు? స్కందుడు అంటే శివపుత్రుడు, కార్తికేయ, కుమారస్వామి, మురుగన్ అని కూడా పిలుస్తారు కొన్ని ప్రాంతాల్లో. తారకాసురు సంహారం చేసి దేవతలకు విజయం ఇచ్చిన శక్తి స్వరూపుడు. శౌర్యానికి, ధైర్యానికి, సంతాన సమృద్ధికి స్కందుడు ప్రసిద్ధి. స్కందుడు పంచమి రోజు ఏంటి విశిష్టత? స్కందుడు అంటే శక్తి, ధైర్యం, శౌర్యం ప్రతీక. ఈరోజు స్కందుడి పూజిస్తే సంతాన దోషం, కలహ సమస్యలు, సర్పదోషం, శత్రుబాధలు తొలగుతాయి. స్కందుడు పూజించడం వల్ల శాశ్వత ఆధ్యాత్మిక శక్తిని, కుటుంబ శౌర్యం పెరుగుతుంది. ఈరోజు ప్రత్యేకంగా సుబ్రహ్మణ్య గాయత్రి మంత్రం, సుబ్రహ్మణ్య అష్టోత్తర శతనామాలి, కార్తికేయ స్తోత్రం చదవడం కూడా శుభమే. ఈరోజు నాగపూజ కూడా చేస్తారు కొన్ని ప్రాంతాలలో. స్కందుడు నాగ సైన్యానికి అధిపతి అని స్కందపురాణం చెబుతుంది. పూర్వజన్మలో సర్పదోషం వల్ల సంతాన సమస్యలు ఉంటే ఖచ్చితంగా నాగపూజ తప్పనిసరి చేయాలి. స్కందుడు పూజలో నాగదేవతలకు పసుపు, నాగములను పెట్టడం ఆచారం. కొన్ని చోట్ల స్కంద పంచమి రోజు సర్పశాంతి హోమం కూడా చేస్తారు. ఈరోజు ఎలా పూజించాలి, దాని విధానం ఏంటో తెలుసుకుందాం. ఉదయం స్నానం చేసి పచ్చని లేదా తెలుపు వస్త్రాలు ధరించి పూజా మందిరం శుభ్రం చేసి చందనం, పసుపు, కుంకుమ పువ్వులతో సిద్ధం చేసుకోవాలి. అభిషేకానికి కావాల్సినవి ఏంటి అంటే పాలు, తేనె, పంచామృతం, కొబ్బరి నీళ్ళు, గంగాజలంతో స్వామిని అభిషేకం చేయాలి. తర్వాత బిలపత్రాలు, కనకాంబర పుష్పాలు, మల్లెలు సమర్పించాలి. మంత్రించాల్సిన జపం ఏంటి? ఓం శరం శరం కార్తికేయ నమః అంటూ 108 సార్లు జపిస్తే మంచిది. సుబ్రహ్మణ్య గాయత్రి మంత్రం కూడా మనం చదవాలి. ఓం తత్పరుష విద్యహే మహాసేన్య ధీమహే తన్నో స్కంద ప్రచోదయ అనే ఈ మంత్రాన్ని మనం జపించడం వల్ల చాలా శుభం కలుగుతుంది. నైవేద్యం ఏమి సమర్పించాలి? ముద్దపప్పు, చక్కెర పొంగలి, పాయసం, పానకం, కొబ్బరి తురుము, జాగిరి మిత్రం కూడా మంచి నైవేద్యమే. ఎలా దీపారాధన చేయాలి? సాయంత్రం దీపారాధన చేసి ఆరతి చేయాలి. కుటుంబ సభ్యులందరికీ తీర్థప్రసాదాలు పంచాలి. సంతాన ప్రాప్తి. సంతానం లేని దంపతులు ఎక్కువ ఈ వ్రతం చేస్తారు. సర్పదోషం తొలగించుకోవడానికి కూడా ఈ వ్రతం చేస్తారు. వ్యాధులు, శత్రుబాధలు తొలగిపోతాయి. ధైర్యం, సామర్థ్యం, విజయ సాధనలో కూడా సహాయం చేస్తుంది. ఎక్కడ చేయాలి? ఇంట్లో లేదా సుబ్రహ్మణ్య స్వామి ఆలయం.